నుంచి నార్మల్ మనిషి అయిపోయారు మీరు.
నార్మల్ మనిషి అయిపోయాను.
ఎంతమంది మీ అంటే విన్నాం కదా మీ ఎమోషనల్ స్టోరీ, అంటే మీ జాతి ఆడబిడ్డలని ఇలా పాడు చేసి చంపేయడం మేము. సో మీరు ఆ విధంగా వాళ్ళందరి మీద తిరగబడ్డారు, చాలా మంది కొట్టినారు. సో మీ చేతిలో ఎంతమంది చనిపోయినారు ఇప్పటి వరకు? ఎంతమందిని చంపేసినారు?
లెక్కేసుకుంటాక నాకు లెక్కలు చదువులేదు,
ఓకే. సో ఎన్ని సంఘటనలు అయినా గుర్తు అట్లా కూడా లేదు?
లెక్కలేదు నాన్న.
ఓకే
అంటే పుట్టిన 13 నుంచి 18 సంవత్సరాలు, 5 సంవత్సరాలు
ఓకే, 5 సంవత్సరాలు సో ఆ విధంగా మీరు చంపేటప్పుడు నార్మల్గా మీరు మీ గోర్లు, పండ్లు, కాలగోర్లు తాకితే వాళ్ళు చనిపోతారు.
అలా జరిగింది కార్యక్రమం.
కానీ కొంతమంది కత్తులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, బాంబులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, రాళ్లతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాంటివి జరగలేదా మీకు?
వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి, తుపాకులు ఉన్నాయి.
ఓకే, ఏ విధంగా ఫేస్ చేసినారు మరి?
నాకు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేతులు పడితే ఎంతలా చంపేస్తారు.
అవును.
నేను వాళ్ళ చేతిలో పడినా ఇంకా బతుకున్నానంటే నా గొప్పతనం కాదు, ఆ దేవుడు యేసయ్య కనికరించి, ఆ దేవుడే కదా, ఆయన బతికించబట్టి ఈ రోజున ఇలా చేయగలిగాను.
ఓకే, దేవుడిదే అంటారు. మీ పేరు మీసాల గురువప్ప, నాయన పేరు ఏనుగుల ఆంబోతు వెంకన్న, తాత పేరు
ఆంబోతంగా తాత పేరు తెలియదు,
చెప్పినట్టున్నారు ఎక్కడ తాత పేరు?
లేదు తాత పేర్లు కదా, కానీ మామగారి పేర్లు.
ఓకే.
నా పేరు మీసాల గురప్ప, మా నాన్న పేరు ఆంబోతంగన్న, మా మామ పేరు దొన్నపోతులరయ్య, ఇంకొక మా పేరు బరిగొడ్డు సాంబయ్య, మా మేనత్త పేరు ఏనుగులు గంగమ్మ.
ఏనుగు మంగమ్మ, గంగమ్మ.
గంగమ్మ
సో మీ తాత మంత్రాలు చేస్తుండే, చేతబడులు చేస్తుండే తాత నాన్న.
నాన్న, తాత కాదు.
ఓకే, చేతబడులు చేస్తుండే.
చేసేవాడు.
లైవ్గా ఆత్మలను రప్పించడము ఇవన్నీ కూడా చూస్తారా మీరు ఎప్పుడన్నా?
నేనే చూసింది దెయ్యాలనే కళ్ళ చూసి.
ఓకే.
ఎవరు నమ్ముతున్నారు
ఆహా, ఏ సంవత్సరంలో ఇది?
అప్పుడు ఆ రోజుల్లోనే, ఆ సంవత్సరం నాకు తెలుసు.
ఓకే, 1980 ముందు. సో ఎట్లా వచ్చింది? ఎన్ని దయ్యాలు వచ్చినాయి?
90, 80 కదా నాన్న, 70లో అది జరిగిన సంఘటన.
70లో. సో పూజ ఎట్లా ఉంటుంది? ఏ విధంగా ఉంటుందా చేతబడి పూజ?
తెలియదు నాన్న, వాళ్ళు చేసుకున్న అంతే,
చూసిన అన్నారు కదా మీరు, చూసినప్పుడు ఎట్లా ఉండే?
వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. నేను వెళ్ళిపోయి నా పని నేను చేసి వచ్చాను
సో వచ్చినాయి దయ్యాలు వచ్చినప్పుడు మీరు ఉన్నారు అక్కడ
ఉన్నా. దెయ్యాలు నన్ను చేసి పారిపోయినాయి. ఎందుకంటే
మిమ్మల్ని చూసి.
నేనే దెయ్యం కంటే ఘోరంగా ఉండేవాడిని. అలా చేశారు నన్ను.
ఓకే, మీరు నేర్చుకోలేదా చేతబడి విద్య?
నాకు తెలియదు,
ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్గా తెలియదు అంటున్నా, నాకు నేర్పలా.
ఓకే, నేర్పలేదు.
నాకు నేర్పింది ఆడవాళ్ళని బతికించమని అంతే,
ఓకే, సో మీ నాన్నగారు ఆ విధంగా మిమ్మల్ని ప్రేరేపించలేదు.
తెలియదు.
ఓకే. సో ఆ తర్వాత ఇంకా మీ ఏదో విషయం పోయిన తర్వాత ఎట్లా మారినారు మీరు అప్పటి నుంచి ఇంకా?
ఇంకా అక్కడ నుంచి చేసే స్వస్థపరిచాడు.
అంటే మీ జాతి ఆడపడుచుల మీద, అంటే తప్పుగా అనుకోవద్దు, దాడులు ఆగిపోయినాయా?
ఇప్పటికీ జరుగుతూ ఉంటాయి నాన్న. ఎక్కడ దారులోనే ఇప్పుడు.
సో మీకు హెల్త్ ఇష్యూ వచ్చింది కాబట్టి
చిన్న మాట, చిన్న మాట. ఇప్పుడు అడవిలో పక్కన ఉంచండి, సమాజంలోనే దాడులు జరుగుతున్నాయి, ఘోరంగా జరుగుతున్నాయి.
అవును,
దీన్ని ఇప్పుడు ఆపాడా?
సో మీరు దానికోసమే మీరు తయారయ్యారు కదా, తయారు చేస్తున్నారు కదా. సో మీరు సైలెంట్ అయిపోయినారు కదా తర్వాత?
నేను సైలెంట్ అయ్యాను, అది మౌనంగా. ఇప్పుడు అంత లేదండి, ఆ రోజులు ఎలా జరిగాయి కానీ ఇప్పుడు అంత లేదు.
ఓకే. సో ఇప్పుడు ఎట్లుంది ఈ సాంగ్ వైరల్ అయిన తర్వాత? మీరు నార్మల్ గానే తిరుగుతున్నారు చూసినాము, బై వాక్ వచ్చేస్తున్నారు ఎక్కడికంటే అక్కడ.
అవునండి,
సెక్యూరిటీ ప్రాబ్లం కానీ చాలా మంది వచ్చి మీతో ఫోటోలు దిగడం ఇబ్బంది అవుతుందా?
అవుతుంది. చక్కగా వస్తారు, ఫోటోలు వెళ్ళిపోతారు.
ఓకే. సో మీకు ఇబ్బందికరమైన ప్రశ్న కాదు ఇది, కాకపోతే చాలా మంది అంటున్న మాట, ఒక వీడియో కూడా వైరల్ అయింది. సో మీరు ఒక దేవుని స్తోత్రం చెప్పడానికి ఒక ఊరు వెళ్ళినప్పుడు, ఒక ఇంట్లో ఆతిథ్యం ఇచ్చినప్పుడు, ఆయన బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యని మీరు వెనక నుంచి వెళ్ళి పట్టుకున్నారు, ఆ విధంగా మీరు దాడి చేసినారు, లైంగిక దాడి అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఏం చెప్తారు దాని మీద?
ఇది మీడియా ముందు చెప్పాలంత అవసరం నాకు లేదు, కానీ ఇప్పుడు
క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారు.
చిన్న మాట, నేను మీటింగ్ వెళ్ళా, పిలిచిన వాళ్ళు క్రైస్తులేగా, క్రైస్తులే కదా, ఆ క్రైస్తులు పాస్టర్ ఉంటాడు కదా, ఆ పాస్టర్కి ఫెలోషిప్ ఉంటుంది కదా, మా పెద్దలు మేము మాట్లాడుకుంటాం ఆ విషయాలు.
అవును, వాళ్ళే.
అది నాకు తెలియదు, నాకు ఇంతవరకు అది ఏంటో కూడా తెలియదు.
ఓకే. నీల్రాజ్ అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేసినాడు, బాగా వైరల్ అయింది అది. ఇప్పుడు ఐడియా ఉండొచ్చు మీకు వైరల్ అంటే ఏందనేది, చాలా మంది చూస్తున్నారు. ఓకే. సో ఏం చెప్తారు ఆ వ్యక్తి గురించి?
ఆ పెద్ద దొంగడు, దొంగల్లో దొంగ, మహా దొంగ, కేవలం డబ్బు డబ్బు కోసం బతికాడు.
ఓకే.
నన్నే 3 లక్షలు అడిగాడు 3 సంవత్సరాలు క్రితం వచ్చి 3 లక్షలు ఇస్తే నిన్ను
డబ్బు అప్పుడు ఇంత వైరల్ కాలే కదా, మీరు వైరల్ చేయడానిక క్యాజువల్గా
మీటింగ్లకండి, సభలకు వెళ్తా కదా, ఎందుకు వైర్లు కల్లా 40 సంవత్సరాలు కదా మీటింగ్ సభలకి. ఈ వైర్లు వేరు, ఇది మామూలుగా ఇది వేరు అనమాట.
సభలకి.
సభలకి నేను మంచిగా ఉంటాను. ఏదో పెద్ద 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 మేడలు ఏమో కట్టలేదు, కానీ సేవకు మాత్రం నెంబర్ 1.
క్రిస్టియానిటీలో బాగున్నారు నిరంతరం.
చిన్న చిన్న ఊర్లేండి, పెద్ద ఊర్లేండి, సిటీలేండి, ఎక్కువ తిరుగుతుండా. కాబట్టి నా ఇది ఓర్చుకోలేకపోయాడు. ఆయన పని అంతా అదే.
ఎక్కడ కలిసినారు నీలరాజుని మీరు? ఆయన ఎక్కడ కలిసింది మిమ్మల్ని?
ఆయన ఊరని తెలియదు కానీ పలానా ఊరిని ఒక సభలో మాత్రం ఆడు రాలేదు, అతను రాలా. ఆ నీలరాజు అనేవాడు నా దగ్గర కనపడలా, కంటికి కనపడలా నాకు. వాళ్ళ బ్యాచ్ ఒకటి ఉంటుంది, వాళ్ళ బ్యాచ్ తెప్పిస్తాడనమాట.
ఓకే.
పలానాడు ఉన్నాడు నీలరాజు గాడు, కాబట్టి నిన్ను ఎలాగ మీరు చెప్పారు కదా వీడియోలు పెడతాడు, నీ గురించే కాదు పెద్ద పెద్దలు పెడతాడు, అతనితో జాగ్రత్తగా ఉండాలి, ఆడెంత అడిగితే డబ్బులు ఇచ్చేసేయి, నీ జోలు రాడని చెప్పాడు. నేనేమోనన్నా, నేను ఎవరన్నా ఎవరినందుకు ఇలా చేస్తున్నాడు, ఇస్తే చేయడంట, తీర్చుకుంటున్నాడు.
ఇప్పుడు రివెంజ్ తీర్చుకుంటున్నాడు మీరు వైరల్ అయిన తర్వాత.
రివెంజ్ అంటే పగ, పగ ప్రతిఘటన చేయడానికి ఆయన నాకు నా బంధువా లేదా నాకు సంబంధాలు లేకపోతే ఏమన్నా ఆస్తులు గొడవలు ఉన్నాయా?
పగ.
కేవలం డబ్బు కోసం. ఇప్పుడు నా దగ్గర తీసుకుంటాడు, ఈ టీవీలో వచ్చి తీసుకుంటాడు, తర్వాత ఈ తీసుకెళ్ళి వేరేళ్ళకి అమ్ముకుని వాళ్ళ డబ్బులు తీసుకుంటాడు. అతను అందరు డబ్బు పెచ్చగడాడు, అందరూ తెలుసు.
ఓకే.
ఆయన ఉద్యోగంలో పీకేశారు నిన్న నేను. దేనికి పీకేశారు ఆయన ఉద్యోగం? ఎందుకు తీశారు? ఎంత అన్యాయంగా అక్రమంగా బైబిల్ ప్రకారంగా వచ్చి ఒక వ్యక్తి తోటి పాస్టర్ తోటి విశ్వాసి ఏదన్నా అది అతను తప్పులు చేస్తున్నప్పుడు వచ్చి వ్యక్తి గద్దించాలి. నిజంగా ప్రేమ ఉంటే, నిజంగా ప్రేమన్నోడైతే, క్రైస్తవ మీద ప్రేమ ఉంటే గద్దించాలి, గద్దించాలి, సరిచేయాలి. నువ్వు ఏనాడు గద్దించావు? ఏనాడు నా ముందు వచ్చావా? నా గద్దించావు గబుక్కుని చెప్పేయడమేనా? టీవీ ఉంది, ఈ యూట్యూబ్ ఉంది, చెప్పేసి సరిపోద్దా? నీ మాటలు నమ్మేస్తారు అందరూ.
అంటే నమ్ముతున్నారు కదా ఆయన. మీరు కేవలం అంటే కామాంధుడు అనే వర్డ్ యూజ్ చేయడమే కాకుండా మీకు ఇబ్బందికరమైన మాటలు మాట్లాడినాడు.
రమ్మన్నా నేను.
మీరు 20 సంవత్సరాల క్రిందట గుడివాడలో చెత్త ఏరుకున్నాడు ఈ మీసాల గురువప్ప అనే వ్యక్తి.
నేను చెత్త ఏరుకున్నా, రిక్షా దొక్కున్నా, భిక్షమెత్తుకున్నా, ఆడికెందుకు? ఆడికి అవసరమా? పోనీ నేను చెత్త ఏరుకుంటాను వచ్చినా కానీ రూపాయి సహాయం చేశాడా? నా జాతులను ఆదుకున్నాడా? లేకపోతే మాకు ఇల్లు కట్టించాడా? లేకపోతే ఏం చేశాడా? నేను చెత్త ఏరుకున్నాను, చెత్త ఏరుకున్నవాడిని, రిక్షా దొక్కున్నవాడిని, నేను భిక్ష అడుగుతున్నవాడిని. ఏనాడు వచ్చి నా కనీసం వచ్చి నన్ను ఆదరించాడా?
ఓకే.
ఇప్పుడు అట్ట అంటున్నాడు కదా, పోనీ నా జాతి వాళ్ళు ఎవరైనా ఆదుకున్నాడా? ఇప్పుడు మాకు ఏమి సహాయం చేయలేనోడు ఇలా చెప్పడానికి కారణం ఏంటి? ఆడికి ఎవడిచ్చాడు రైటు? నేను చెప్తున్నా కదా, నా వాళ్ళకన్నా పుట్టాడా? నా జాతికి ఏమన్నా? పోనీ నా గురించి తెలిసినోడా? ఇక్కడ పుట్టాడు అక్కడ అంటున్నాడు, 2 వేడులు పెట్టాడు. ఆయన సరిగ్గా చూడలేదు కానీ చెప్పారు మా వాళ్ళు, మా పెద్దలు కూడా ఇలా అడుగుతారు.
సో ఇలాంటివి విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఇట్లా బాధ అనిపించలేదా?
ఏమని నవ్వుకుంటా నేను, ఏం బాధపడు.
అంటే ఇంట్లో వాళ్ళు చూస్తారు, భార్య చూస్తుంది, మీ ఫాలోవర్స్.
నా భార్య పిల్లలు ఏడ్చారు, బాధపడ్డారు. నా పెద్దలు కూడా బాధపడ్డారు. వీళ్ళు అడుగుతూ ఉంటారు. నేను అన్నది ఒకటే, మనం అలా వెళ్ళకూడదు. నాకంటూ ఒక క్రైస్తవ సమాజం ఉంది, నాకంటూ గురువులు ఉన్నారు, నాకు విద్య నేర్పిన వాళ్ళు, దేవుని వాక్యం నేర్పిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోనే వెళ్తాను నేను. ఇప్పుడు నేను చెప్తున్నా, మీ సమయం చెప్తున్నా కదా, మనం చెప్తున్నా కదా, ఆ నీలరాజు కానీ ఇంకోలు కానీ ఏదన్నా నాతో మాట్లాడాలనుకుంటే మీ దగ్గర పాస్టర్ ఫెలోషిప్లు ఉంటాయి, నా దగ్గర ఉంది, నా గురువులు ఉన్నారు, నా పక్కన ఉన్నారు, అక్కడికి వచ్చి మాట్లాడుకుందాం, మాట్లాడి తెలుసుకుందాం.
సార్ ఫైనల్గా ఇంకో పాస్టర్ కూడా, హైదరాబాద్ సిటీలో ఒక పాస్టర్ కూడా మీకోసం బ్యాడ్గా మాట్లాడినాడు, మీతోటి పాస్టర్.
ఈ హైదరాబాద్ కదండి, ఆంధ్ర, తెలంగాణ, దేశం ఎక్కడి నుంచి చెప్తున్నా కదా, మాకంటూ ఫెలోషిప్లు ఉన్నాయి, పాస్టర్ అసోసియేషన్లు ఉన్నాయి.
ఎందుకు మీకు పడదా లేకపోతే ఏమైనా ఉంటుందా పర్సనల్గా?
ఏం లేదండి, వాడు ఈర్ష ఎక్కువ, ఈర్ష్య ఒకడు బాగుపడుతుంటే ఓరలేరు కదా. మీరు పైకి వస్తే ఎవరు వస్తారు? ఓర్చుకోలేరు. కేవలం ఓర్చుకోలేక ఈ ఇప్పుడు అన్నాడు కదా చెత్త అడుకున్నాడు బొట్టలు అమ్ముకున్నాడు అని, ఎట్టంటోడు పైకి వస్తాడండి?
అవును.
ఈ అడుకు తినోడు పైకి వస్తాడా? ఆడు మన కాళ్ళ ముందు పైకి రావడం ఏంటి? వాడేంటి మన స్టేజ్ మీద కూర్చోవడం? మనం ఎవరో, మనం పెద్ద పాస్టర్లం, బిషప్లం, వాడు వచ్చి మన పక్క కూర్చోవడం ఏంటి? మనం చెప్తే అందరు జనం నిద్రపోతున్నారు, ఆయన చెప్తే డ్యాన్స్ చేస్తున్నారు.
ఓకే.
నేను ఒక సభలో చెప్తున్నాను, ఒక సభలోకి వెళ్ళా, వాక్యం చెప్తుంటే నాకంటే ముందు ఒక పాస్టర్ వాక్యం చెప్తుంటే వాళ్ళందరూ నిద్రపోతున్నారు. నేను రాగానే అందరు డ్యాన్స్ చేశారు.
కోయారా సాంగ్ పాడినట్టు
ఏదో ఒకటి డ్యాన్స్ చేశారు. దానికని పగ పెట్టుకున్నాడు.
ఓకే.
నాకు పగ పెట్టుకున్నాడు. ఇలాగ ఉంటాయి.
ఆహా, ఆయన బోర్ కొడితే మీ మీద పగ పెట్టుకున్నాడు.
ఆయన బోరు కొట్టింది, నాదేం ఉద్యమం వచ్చింది, పగ పెట్టుకున్నాడు.
అదే
నా గురించి ఎన్నో చెప్పేటప్పుడు చెప్తారు అలాగా. ఇది కేవలం అసూయ అండి.
ఓకే. కోయికోయ గారు, సారీ గురుబాప గారు, సినిమాలు చూస్తారా మీరు?
చూడను.
అస్సలు చూడలే ఒక్క సినిమా కూడా?
చూడను.
ఓకే.
ఎప్పుడో నా చిన్నతనంలో ఎప్పుడో చూసినట్టు గుర్తు.
ఏ హీరో సినిమా?
ఆయన ఎవరో పాత ఎన్టీ రామారావు గారు.
ఓకే. సో ఆయన కొడుకుల సినిమా ఏమైనా చూస్తారా?
తెలియదు.
బాలకృష్ణ గారిది. సో పాలిటిక్స్ ఏమైనా ఫాలో అవుతారా?
అవి వద్దండి, అడగొద్దండి, నాకు తెలియదండి.
ఓకే. సో ఫైనల్ గా కే పాల్ గారిని ఎప్పుడైనా కలిసినారా మీరు ఈ ఫెలోషిప్ లో?
చూశాను కానీ తెలియదు,
ఎప్పుడు మాట్లాడలే, కలవలేదు. ఓకే, ధన్యవాదాలు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.